తెలంగాణ రాజకీయాల్లో కొత్తగా ఒక ప్రాంతీయ పార్టీ రాబోతోంది. ఆ విషయం మీద ప్రచారం కూడా అలాగే ఉంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుమార్తె కవిత ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేశారు. ఆమె కొత్త ఆలోచనలు చేస్తూ వస్తున్నారు. తెలంగాణ రాజకీయాల్లో శూన్యత ఉందని ఆమె గట్టిగా భావిస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణలో రెండు జాతీయ పార్టీలు, ఒక ప్రాంతీయ పార్టీ ఉన్నాయి. ఈ మూడే ప్రధానంగా కనిపిస్తున్నాయి. అయితే ప్రాంతీయ పార్టీలు పోటాపోటీగా ఉన్న చోట జాతీయ పార్టీలు ఇబ్బంది పడుతున్నాయి. దక్షిణాన చూసుకుంటే ఏపీలో ప్రాంతీయ పార్టీలు రెండు కాదు మూడున్నాయి. దాంతో అక్కడ జాతీయ పార్టీల ప్రభావం ఏమీ పెద్దగా లేకుండా పోతోంది. తమిళనాడులో అయితే కొన్ని దశాబ్దాలుగా డీఎంకే, అన్నా డీఎంకేల మధ్యనే పోరు సాగుతూ వస్తుంది. ఇప్పుడు సినీ నటుడు విజయ్ పార్టీ కొత్తగా పెడుతున్నారు. దాంతో అక్కడ కూడా ప్రాంతీయ పార్టీలదే రాజ్యం. దాంతో జాతీయ పార్టీలు అక్కడ పెద్దగా సీన్లు లేవు. ఇక తెలంగాణలో కూడా కాంగ్రెస్ రెండు సార్లు ఓడి అధికారంలోకి వచ్చింది. బీజేపీ అయితే ఇంకా చాలా చోట్ల బలంగా పుంజుకోలేదు. దాంతో బీఆర్ఎస్ ఒకే ఒక ప్రాంతీయ పార్టీగా ఉంది. మరో ప్రాంతీయ పార్టీ గట్టిగా వచ్చి నిలబడితే దానివల్ల బీఆర్ఎస్ కంటే కూడా జాతీయ పార్టీలకే ఇబ్బంది అని అంటున్నారు. కవిత సైతం ఈ విధమైన ఆలోచనలతోనే కొత్త ప్రాంతీయ పార్టీ వైపు మొగ్గు చూపిస్తున్నారు అని కూడా అంటున్నారు. గత కొన్నాళ్లుగా ఆమె తెలంగాణ వ్యాప్తంగా పర్యటనలు జరుపుతున్నారు. క్షేత్రస్థాయిలో ప్రజల ఆకాంక్షలు, రాజకీయ పరిస్థితులు తెలుసుకుంటున్నారు. ఈ క్రమంలోనే కొత్తగా ప్రాంతీయ పార్టీ పెట్టాలని ఆమె బలంగా నిర్ణయించుకున్నారు అని కూడా అంటున్నారు. కొత్త ఏడాదిలోనే పార్టీ ప్రకటన ఉంటుందని కూడా చెబుతున్నారు. జనవరి నెల వెళ్ళాక ఆమె కొత్త పార్టీ మీద కీలక ప్రకటన చేస్తారని, ఆమె ప్రజా సంఘాలు, తెలంగాణ అస్తిత్వ సంస్థలు, మేధావులు, వివిధ వర్గాల ప్రజానీకంతో సమావేశమైన సందర్భంలో కొత్త పార్టీ ఏర్పాటు చేస్తే వచ్చే స్పందన ఏమిటి, ఎలా ఉంటుంది అన్న దాని మీద సానుకూలంగా స్పందన వచ్చిందని కూడా అంటున్నారు. ఇక కవిత కొత్త పార్టీ పెడితే పేరేం పెడతారు అన్నది కూడా మరో చర్చగా ఉంది. ఆమె తెలంగాణ జాగృతి సంస్థను నడుపుతున్నారు. ఆ విధంగా ఆమె బాగా పాపులర్ కూడా అయ్యారు. దాంతో ఆమె పార్టీ పేరు కూడా దాదాపుగా జాగృతి పేరు కలిసేలా ఉండొచ్చు అని కూడా అనుకుంటున్నారు. ఇదిలా ఉంటే కొత్త పార్టీ పేరు మీద ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేసి పనుల్లో ఉన్నారని కూడా అంటున్నారు. అలాగే ఎన్నికల సంఘం వద్ద అవసరమైన వివరాలు సమర్పించి తెలంగాణ ప్రజలకు అందరికీ నచ్చేలా, తెలిసేలా, క్యాచీగా ఉండేలా పేరు తెలంగాణ అస్తిత్వం ఉండే పేరునే ఎంచుకుంటారు అని కూడా అంటున్నారు. ఇక మరోవైపు చూస్తే కవిత తన పార్టీని రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో బరిలో దించాలని కూడా చూస్తున్నారు. నేరుగా అసెంబ్లీ ఎన్నికలకే సమాయత్తం చేయాలని కూడా అనుకుంటున్నారు. ఈ మధ్యలో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు ఏ ఉప ఎన్నికల్లోనూ పోటీ చేయకూడదని కూడా భావిస్తున్నారట. అప్పటిదాకా పార్టీని బలోపేతం చేస్తూ వచ్చే ఎన్నికల నాటికి పటిష్టంగా మార్చుకోవాలని చూస్తున్నారని కూడా అనుకుంటున్నారు.